అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారి చిట్ట చివరి siddam sabha మేదరమెట్లలో జరిగింది నిన్న. సరే, ఒక 4-5 రోజుల నుంచి మీడియాలో బాగా ఊతర కొడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తాడో ఆ సభలో చాలామంది ఎదురు చూస్తున్నారు, ఆసక్తిగా ఎదురు చూస్తున్నారని చెప్పి ఈ మీడియా ఛానల్ అయితే కొన్ని మీడియా ఛానల్ ఊదరగొట్టి ఇడిచి పెడుతుంటే నేను కూడా కొంత ఆసక్తితో ఎదురు చూసినాను. ఇంకేదన్నా ఛానల్లో అయితే ఏదన్నా కట్ చేస్తారేమో, మధ్యలో అడ్వర్టైజ్మెంట్లు వేస్తారేమో అని చెప్పి దాదాపుగా 7 సంవత్సరాల తర్వాత సాక్షి ఛానల్ అయితే ఆన్ చేసిన. నేను అది చూడటంతో ఫస్ట్ అయితే పాపం ఆయనది లేదు, దివంగత నేత మన ప్రీతం నాయకుడు రాజశేఖర రెడ్డి గారి తలకాయ లేదు దాంట్లో. నేను ఫస్ట్ కన్ఫ్యూజ్ అయ్యాను, ఇది సాక్షి ఛానలేనా లేకపోతే ఇంకేదన్నానా అని చెప్పి ఒకసారి మళ్ళీ వెనక్కి వచ్చి ముందుకు వచ్చి చూస్తే సాక్షి ఛానలే. సరే, తీరా ఏదో 15 లక్షల మంది 20 లక్షల మంది అనేదో బాగా వస్తున్నారు. 15 లక్షల మంది జనం అంటే అది ఎంత సభా ప్రాంగణం కావాలి, ఆ ట్రాన్స్పోర్టేషన్కి ఎంతమంది, ఎన్ని వెహికల్స్ కావాలి, భద్రత కల్పించడానికి ఎంతమంది పోలీసులు కావాలి, ఇదంతా మనకైతే కొంత అవగాహన ఉంది. కాకపోతే వాస్తవం చెప్పాలంటే 1,150,000 మంది అయితే గ్యాదర్ అయ్యారు, మన కంటికైతే కనిపిస్తుంది. పైగా కొంత ఎక్స్పెక్టేషన్ కూడా చేయొచ్చు. వాళ్ళు చెప్పినట్టుగా 10-15 లక్షలు అయితే అక్కడేం లేదులే, కానీ మనం చూస్తేనే అర్థమవుతుంది అసలు అది అసాధ్యం, జరిగే పని కాదు. కాకపోతే చెప్పుకుంటారు ఈ రాజకీయ పార్టీ కూడా తప్పదు. నేనైతే బాగా ఆసక్తిగా ఎదురు చూసింది ఏంటంటే ఏదైనా కొత్తగా చెప్తాడేమో, జగనన్నలో ఏదన్నా పరివర్తన మనకు కనిపించవచ్చు. ఇన్నేళ్లగా మనం జగన్మోహన్ రెడ్డి గారిని ఒక ఎత్తుగా చూస్తున్నాం, ఇప్పుడు అధికారం అయిపోతుంది, ఎన్నికలకు వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఏదన్నా కొత్తదనం ఆయన భాషలో కానీ, ఆయన ప్రసంగంలో కానీ, ఆయన వాగ్దానంలో కానీ మనం చూడొచ్చు అని చెప్పి నేనైతే ఆసక్తిగా ఎదురు చూస్తే తీరా చూడబోతే ఆడ ఏం లేదు, అదే పాట, అదే పాసిపోయిన చింతకాయ పచ్చడి. వాళ్ళు పొత్తులతో వస్తున్నారు, నాకు మీడియా లేదు, నాకు స్టార్ క్యాంపెయినర్లు లేరు, నాకు ఎవరూ లేరు. ఎవరూ లేకుండా ఎవరు చేసుకోమన్నారు? సొంత చెల్లెలు కూడా ఈరోజు రాజకీయ పోరాటం చేస్తుంది నీ మీద. ఒక చెల్లెలు అయితే న్యాయ పోరాటం చేస్తుంది. దానికి ఎవరు బాధ్యులు? మేమన్నా బాధ్యులమా, లేకపోతే రాష్ట్ర ప్రజలు బాధ్యులా, లేకపోతే తెలుగుదేశం పార్టీ బాధ్యత వహించాలనా? ఎవరు బాధ్యత వహించాలి? నీ ఇంట్లో వాళ్ళే, నీ రక్తం పంచుకుని పుట్టిన వాళ్ళే నీకు వ్యతిరేకత అయిపోతే దానికి ఎవరు ఏం చేస్తారు చెప్పండి? మన కర్మ కాకపోతే. కనీసం ఒక్క పార్టీ అంటే ఒక పార్టీ కూడా మీతో పొత్తు పెట్టుకోవడానికి సిద్ధంగా లేదు. పొత్తు సంగతి దేవుడు ఎరుగు. కనీసం బయట నుంచైనా 2019లో చాలా పార్టీలు బయట నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలిపినాయి. పొత్తు ఉన్నా లేకపోయినా కానీ కొంతమంది అయితే బాహాటంగా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళ పార్టీని కూడా పక్కన పెట్టేసి వాళ్ళ పార్టీ విధి విధానాలని, రాష్ట్ర ప్రయోజనాలని, భవిష్యత్తును కూడా తొంగలో దొక్కేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయండి, ఆయన ఖచ్చితంగా గెలుస్తాడని చెప్పి బాహాటంగా చెప్పారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అందరూ కలిసి ఇష్టమైనా కష్టమైనా ఒక చోట చేరారు. కనీసం నేను ఈ సభలో ఒక ఆసక్తికరమైనది అయితే నేను ఆశించాను, అంటే ఊహించాను కూడా. నేను బీజేపీని ఏమన్నా టార్గెట్ చేస్తాడేమో, ఈ 5 ఏళ్ళు నాకేం చేశారు, ఈ రాష్ట్రానికి ఏం చేశారు, ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని వీళ్ళతో పొత్తు పెట్టుకుంటారు అని ఏమన్నా అడగతాడేమో ధైర్యం చేసి అంటే, అది కూడా ఇనపడినట్టుగా నోటాకు కూడా చాలనటువంటి ఓటింగ్ శాతం ఉన్న పార్టీ కూడా, అంటే డైరెక్ట్ బీజేపీ అని కూడా పలకడానికి ఆయనకు ధైర్యం చాలట్లేదు. దీంట్లో మాత్రం నేను మామూలుగా ఈ పొత్తులో బీజేపీని అయితే వ్యతిరేకించాను, కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మాటల్లో మాత్రం నాకు కొంత సంతోషం వేసింది. ఓహో, ఈయనైతే బీజేపీకి అయితే మొత్తానికి భయపడుతున్నాడని అయితే నాకు అర్థమైంది. తీరా సభ మొత్తం ఆయన ప్రసంగం మొత్తం విన్న తర్వాత అయితే ఇదంతా పాత చింతకాయ పచ్చడి, పాసిపోయిన పచ్చడి ఇది. ఈ రోజు నుంచి ఆయన ఏం ఆ మాటలు చెప్పట్లా. దాదాపుగా 5 ఏళ్ల నుంచి ఏ మాటలు, కానీ అన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇది 4వ సభ, ఇదే ముగింపు సభ అన్నారు. రేపు 15వ తేదీ నుంచి ప్రచారంలోకి వెళ్తాడట. ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అంత జనాల్ని ఇబ్బంది పెట్టి అన్ని బస్సుల్ని, అంత ట్రాఫిక్ని, అంత ప్రభుత్వ యంత్రాంగాన్ని ఇంత ఇబ్బంది పెట్టి ఆ పాత చింతకాయ పచ్చడి మాట్లాడడానికి, అదే పాసిపోయిన రికార్డులు, అరిగిపోయిన రికార్డులు వేయడానికి ఇంత ఎందుకు నేను అంటాను. ఎలాగూ 2024లో రేపు నెలలో రాబోయే ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు చుక్కలు చూపిస్తారు మీకు, అది మీకు స్పష్టంగా అర్థమైపోయింది. ఏదో ఈరోజు ఆ అభ్యర్థులు నిలబడి ఉన్నారంటే రేపు ఏదైనా పార్టీ ఫండ్ ఇస్తే అవి ఏదైనా దాచిపెట్టుకోని కొంతమంది అభ్యర్థులు అయితే ఎదురు చూస్తున్నారంట. వాస్తవమైన రిపోర్టు ఇది. జగన్మోహన్ రెడ్డి గారు నమ్మాల్సినటువంటి విషయం. మీరేం చెప్తున్నారు? ఏదో కొంతమందికి టికెట్లు ఇచ్చేసాను, చాలా గొప్ప త్యాగం చేశానని మీరు అనుకుంటున్నారు. వాళ్ళేమనుకుంటున్నారు? దాదాపుగా ఈ 5 ఏళ్లలో మేమేం సంపాదించుకుంది ఏం లేదు, ఆ 30 మందో 20 మందో రాబందులాగా పడి రాష్ట్రాన్ని దోసుకొని తినేశారు, ఇదేదో మాకు దొరికినటువంటి ఒక అదృష్టం, ఆ ఇచ్చే రూపాయి 5 రూపాయి దేశపై దాచిపెట్టుకొని అది రేపు ప్రజాసేవకు ఉపయోగిద్దామని చెప్పి వాళ్ళైతే డిసైడ్ అయిపోయి ఉన్నారంటే ఇది వాస్తవం. మీకు ఇన్ఫర్మేషన్ లేకపోతే వైసీపీ వాళ్ళు కొంచెం గ్రహించండి ఆ ఇన్ఫర్మేషన్ కరెక్ట్ ఇది, నాకేం దీంట్లో పార్షియాలిటీ ఏం లేదు. అందుకని ఆ నలుగురు ఊగులే ఆడుతున్నారు.
ఇక ఇంత ఖర్చు పెట్టి ఇంత సభలు పెట్టి ఆ రికార్డులు వేయడానికి ఇంత వ్యయ ప్రయాసాలు ఎందుకనేది అయితే నాకైతే అర్థం కావట్లేదు. ఆ డబ్బులు ఏదో ఆ 10 రూపాయలు రాసి పెట్టుకుంటే రేపు 2024 ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎలాగో మీరు అధికారంలోకి వచ్చేది లేదు. మీరు మేకపోతు గాంభీర్యం చాలా చెప్తారులే, కానీ నేను కొంతమంది వైసీపీ నాయకులతో మాట్లాడితే 20 తర్వాత మాట్లాడతా ఉన్నారు. 20 తర్వాత మాట్లాడడానికి ఏం ఉండదు, మీ ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ అయిపోతాయి. ఈ సిద్ధం అనేది ఒక మాటలో చెప్పాలంటే పారిపోవడానికి సిద్ధం అంతే. రాష్ట్రంలో కూడా రాజకీయం చేసే పరిస్థితి ఉండదు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే అన్ని పక్షాలు ఒకవైపు వెళ్ళిపోయినప్పుడు ఇంకా మీరేం రాజకీయం చేస్తారు ఇక్కడ ఇప్పుడు లాస్ట్ టైంలో కనీసం ప్రజల దగ్గర నుంచి ఆ సింపతి అన్నా పోగు చేసుకోవాలి. అలాంటప్పుడు ఏం చేయాలి? నేను గతంలో ఈ 5 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు నేను ఇది చేశానని చెప్పాలి. కానీ అయ్యి వదిలేసి ఎంతసేపటికి వాళ్ళనే తిడుతుంటే నువ్వు ఎన్నైనా తిట్టు, ఏమైనా చెయ్యి, ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చేసారు. నిన్న మొన్న ఐఎంజీ స్కామ్ అని చెప్పేసి ఏదేదో పెట్టి బాకా కొట్టి గంటల తరబడి ఊదిడిచిపెట్టారు. ఒక్కడంటే ఒక్కడన్నా నమ్మాడా? చంద్రబాబు నాయుడు గారి మీద మళ్ళీ బురద వేయాలని ప్రయత్నించారు. ఒక్కడు కనీసం ఎవడన్నా నమ్మాడా? దాని మీద కనీసం స్పందించారా? ఏమీ లేదు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలా. అంతెందుకు ysrcp అఫీషియల్ పేజెస్లో తర్వాత కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులను పెట్టి కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ చేత నేను ప్లాట్ఫామ్స్లో నేను హైదరాబాద్ నుంచి వచ్చాను, జగనన్న siddam sabha చూశాను, ఇక్కడ కొంతమందితో మాట్లాడాను, వీళ్ళందరూ జగనన్నకు ఓటు వేయడానికి రెడీగా ఉన్నారని చెప్పి కొన్ని పోస్టులు పెట్టిస్తున్నారు కదా. వాళ్ళు అసలు ఆ కామెంట్ బాక్స్, కామెంట్ ఆప్షన్ ఎందుకు ఆఫ్ చేసుకుంటున్నారు? ఆ చిన్న కామన్ సెన్స్తో మీరు ఆలోచిస్తే సరిపోద్ది అంతే. బండబూతులు తిడుతున్నారు. అది తెలుగుదేశం పార్టీ వాళ్ళ, జనసేన వాళ్ళ, లేకపోతే ఇంకోర ఇంకోర కాదు, కామన్ పీపుల్ వాళ్ళని బండబూతులు తిడుతున్నారు. అంతెందుకు మీరు ysrcp అఫీషియల్ పేజెస్ వాటిలోనే చూసుకోండి, కింద ఎట్లాంటి నీచంగా కామెంట్లు పెడుతున్నారు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకొని ప్రశాంతంగా ఇంట్లో కూర్చొని ఈ ఎలక్షన్కి మీరు విరమించుకోవడం అనేది నాకు తెలిసి ఉత్తమమైన మార్గం. నెక్స్ట్ టైం ట్రై చేసుకోండి, తప్పులేదు. ఆ ఉన్న 10 రూపాయలు ఏదో ఈ 5 ఏళ్ళు కాస్త కోస్తో వాళ్ళని కొట్టు వీళ్ళని కొట్టు ఏదో సంపాదించుకున్న 10 రూపాయలు అనవసరంగా మట్టి నుంచి సంపాదించుకుని మట్టి పాలు చేసుకుంటారు. ఎందుకో నాకైతే అర్థం కావట్లేదు. ఇది నేను మీ శ్రేయోభిలాషిగానే చెప్తున్నా. నాకేం జగన్మోహన్ రెడ్డి గారన్నా ysrcp అన్నా నాకేం వ్యతిరేకత లేదు. మీరు మళ్ళీ అధికారంలోకి వచ్చినా రాకపోయినా నాకు వచ్చేది లేదు, ఊడేది లేదు. కాకపోతే గ్రౌండ్ రియాలిటీ ఇది. వాళ్ళు ఏ పొత్తులైనా పెట్టుకోనండి, ఈ రోజుకి ఈ రోజు మీరు ఎన్ని స్కామ్లైనా వాళ్ళ నిత్యం రుద్దండి, ప్రజలైతే వన్ సైడ్ డిసైడ్ అయిపోయారు. దాన్ని మనం ఏం చేయలేము. కాకపోతే ఇంకా భవిష్యత్తు మీ భవిష్యత్తుని కాలమే నిర్ణయించాలంటే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.